అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV health. నేను మీ దీప్తి. నమస్తే మేడం.
హలో అండి.
మేడం, మనం చూసుకున్నట్లయితే ఈ మైగ్రేన్ అనేది చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటుంది, కానీ దానివల్ల ఫేస్ చేసే ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే సెన్సిటివ్ టు లైట్ కానీ సౌండ్ కానీ ఉంటూ ఉంటారు. సో అసలు మైగ్రేన్ అనేది ఎందుకు వస్తుంది అంటారు?
మైగ్రేన్‌లో కొన్ని టైప్స్ ఉన్నాయమ్మా. ప్రోడ్రమ్ అనేది ఒక టైపు. అదేంటంటే జస్ట్ 24 అవర్స్ ముందు స్టార్ట్ అవుతుంది. దాని యొక్క చేంజెస్ ఏంటంటే మూడ్ స్వింగ్స్ ఉండడం, మూడ్ చేంజెస్ లాంటివి జరగడం, తర్వాత ఎక్కువగా నాసియాగా ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇంకొకటేమో ఆరా. ఆరా అనేది ఏంటంటే జస్ట్ కొద్దిసేపటి ముందు స్టార్ట్ అవుతుంది. అది జస్ట్ ఇలా ఒక పక్కకే నొప్పొచ్చేస్తా ఉంటది.
అవును.
అది ఒక రకం. తర్వాత ఇంకొక దాని టైప్ ఆఫ్ దీంట్లో ఏంటంటే అది జస్ట్ ఒక 2 డేస్ బిఫోర్ నుంచి దాని యొక్క చేంజెస్ చూపిస్తుంది.
ఓకే.
బాగా కడుపులో చేంజెస్ లాంటివి రావడం, వామిటింగ్స్ ఎక్కువగా అవ్వడం, డయేరియా ప్రాబ్లమ్స్ లాగా రావడము, తర్వాత తల తిరిగిపోతున్నట్టుగా అనిపించడం, ఫేటిగ్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఈ మైగ్రేన్ కారణంగా ఏంటంటే బాగా సౌండ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వాళ్ళు చాలా సెన్సిటివ్‌గా ఉంటారు.
అవును.
సో, అలాంటప్పుడు ఏంటంటే చిన్న సౌండ్ వచ్చినా వాళ్ళకి చాలా పెద్ద ఇదిలాగా వినిపించడం అలాంటివి జరుగుతా ఉంటాయన్నమాట.
ఓకే.
సో, అలాంటప్పుడు sensitive to sound or smell గాని ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి ఇంకా ఇరిటేషన్ పెంచేస్తాయి.
Okay.
That is what.
So అసలు ఈ మైగ్రేన్ వచ్చిన వాళ్ళలో కొంతమంది చాలా సివియర్గా ఉంటుంది, లైక్ వామిటింగ్స్ దాకా వెళ్తూ ఉంటారు.
అవును.
అసలు ఈ మైగ్రేన్ని తగ్గించడానికి ఫుడ్ ద్వారా ఏమైనా చేంజెస్ చేయొచ్చు అంటారా?
డెఫినిట్‌గా ఫుడ్స్ ద్వారా చేంజెస్ చేయొచ్చమ్మా. ఎక్కువగా ఈ అల్ట్రా ప్రాసెస్డ్ అండ్ ప్రాసెస్డ్ ఫుడ్‌కి దూరంగా ఉండండి.
ఓకే.
ఫ్రైడ్ ఫుడ్స్‌కి దూరంగా ఉండండి. అలాగే ఇవన్నీ ఎందుకు చేంజెస్ చూపిస్తాయంటే ఇవన్నీ గ్యాస్ పెంచి అవి కూడా కొన్నిసార్లు చేంజెస్ చూపిస్తాయి.
ఓకే.
అందుకనే మైగ్రేన్ రిలేటెడ్ ఫుడ్స్ ఎక్కువగా హైడ్రేషన్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. Hydration is the key.
Okay.
Hydration, water ఎక్కువగా తీసుకోండి. ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకోండి. వాటితో పాటు ఇంకేం తీసుకుంటారంటే మీ మీల్ బ్యాలెన్స్డ్ మీల్‌గా అయ్యేలా చూసుకోండి.
ఓకే.
అంటే లైక్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువగా ఉండాలి. అలాగే డైరీ కానీ, ఎగ్స్ కానీ ఇవేవైతే ఉంటాయో వాటిని ప్రాపర్‌గా ఒక మీల్ ప్లేట్ లాగా ఉంటే ఆ my plate అనే దాంట్లో కంప్లీట్‌గా ఇవి ఉండేలా చూసుకోండి.
అంటే కొంతమంది ఏంటంటే అది తాగటం వల్ల వాళ్ళకి తలనొప్పి తగ్గింది, వెంటనే రిలీఫ్ ఇచ్చింది అనుకుంటూ ఉంటారు.
హ్మ్. తగ్గుతుంది. Yeah! But that's the only the myth అమ్మా. ఎందుకంటే too much of caffeine is also injurious to you.
Okay.
అవేంటంటే బ్రెయిన్ మీద వాటి ప్రభావం చూపిస్తాయి. ప్రభావం చూపించి తర్వాత అవి వేరే ప్రాబ్లమ్స్ అన్ని తీసుకొస్తాయి. లైక్ ఇన్సోమ్నియా గాని, లేదంటే స్లీప్‌లెస్ నైట్స్ లాంటివి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని తీసుకొస్తాయి.
సో మరి మైగ్రేన్ వచ్చిన వాళ్ళకి ఇమీడియట్గా రిలీఫ్ రావాలంటే ఏం చేయాలంటారు?
ఇమ్మీడియేట్‌గా రిలీఫ్ రావాలంటే ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ మీ పడుకునే చోట కంప్లీట్‌గా షట్ డౌన్ మీ మొబైల్స్ కానీ, ల్యాప్‌టాప్స్ కానీ ఏవైతే ఉన్నాయో అన్నిటిని షట్ డౌన్ చేసి ఆల్ ఎలక్ట్రానిక్ డివైస్ అనేది ఏది ఉండకూడదు.
ఓకే. ఓకే.
ఓకేనా? వాటన్నిటిని బయట పెట్టేసి కంప్లీట్‌గా ఒక డార్క్ రూమ్‌లో పడుకోండి.
ఓకే.
డార్క్ రూమ్‌లో పడుకొని medicine in case if your doctor suggest you ఒక మెడిసిన్ వేసుకొని పడుకోండి.
హ్మ్. ఓకే.
కొంచెంగా even balm is also fine.
Okay.
కొంచెంగా బామ్ రాసుకొని ఒక డార్క్ కలర్ క్లాత్ మీ ఐస్ చుట్టూతా కప్పేసుకొని పడుకోండి.
ఓకే. సో, ఈ మైగ్రేన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఎలాంటి డైట్ ఫాలో అయితే మంచిదంటారు?
డెఫినిట్‌గా. బ్యాలెన్స్డ్ మీల్, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అనేది కంప్లీట్‌గా ఇంపార్టెంట్ కాబట్టి.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకనే ఇది ఫాలో అవ్వండి.
భార్గవి గారు, కొంతమంది ఈ మైగ్రేన్ వచ్చినప్పుడు టాబ్లెట్స్ అనేవి వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. సో, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఏమాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అనేది ప్రాపర్‌గా ఉన్నప్పుడే మెడికేషన్స్ అనేవి వాడాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అది తగ్గిపోతుంది కదా అని చెప్పి అది ఎప్పుడైతే వాడతారో కాసేపటికి అది రిలీఫ్ ఇవ్వచ్చు. బట్ ముందు ముందు అది మీ కిడ్నీస్ మీద ప్రభావం చూపిస్తుంది. మీ ఓవరాల్ హెల్త్ మీద ప్రభావం చూపిస్తుంది. ఇంకా ఎలా చేస్తుందంటే ఇంక టాబ్లెట్ వేసుకొని ఇంకా నా వల్ల కాదు అనేటట్టుగా ఇంకా చేస్తుందన్నమాట.
అవునవును. ఓకే.
అందుకే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అనేది డెఫినిట్‌గా ఇంపార్టెంట్ అండి.
ఓకే. సో, ఈ మైగ్రేన్‌లో ఉన్నప్పుడు మనం వర్క్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే హై వర్క్ ఇంటెన్సిటీ ఉన్నప్పుడు కానీ ఈ మైగ్రేన్ వస్తూ ఉంటది. వచ్చినప్పుడు మనకి ఇమ్మీడియేట్‌గా రిలీఫ్ రావాలంటే ఏం చేస్తే మంచిదంటారు?
ఇది ఇమ్మీడియేట్‌గా రిలీఫ్ అంటే as we have discussed caffeinated drinks hardly 1 or 2 cups is fine అండి.
ఓకే.
కొంతమంది ఏంటంటే మల్టిపుల్ కప్స్ తాగుతారు. అంటే ఒక 5, 6 కప్స్ తాగేస్తారు.
ఓకే.
అంత caffeine is not very useful.
హ్మ్.
అదొకటి. అండ్ డైట్‌లో ఏంటంటే మాగ్నీషియం రిచ్ ఫుడ్స్ అనేవి ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోండి.
ఓకే.
లైక్ స్పినాచ్ కానీ, కాలే గానీ ఇలాంటివి ఎక్కువగా హెల్ప్ అవుతాయి.
హ్మ్. ఓకే.
అలాగే నట్స్‌లో పంప్కిన్ సీడ్స్ కానీ, చియా సీడ్స్ ఇవన్నీ హెల్ప్ అవుతాయి.
ఓకే.
గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి.
హ్మ్.
లీఫ్ వెజిటబుల్సే కాకుండా నార్మల్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ కూడా డెఫినిట్‌గా హెల్ప్ అవుతాయి.
ఓకే.
అవన్నిట్లో ఏంటంటే ఇనఫ్ విటమిన్స్ అండ్ మినరల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అన్నిట్లో కవర్ అయిపోతాయి.
Okay.
Along with the fibre.
హ్మ్.
ఎప్పుడైతే ఇవన్నీ ప్రాపర్‌గా తీసుకుంటామో వాటితో పాటు టెన్షన్స్ ఎక్కువగా తీసుకోకుండా చూసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి టెన్షన్ కారణంగా కూడా హెడేక్ వస్తుంది. ఆ హెడేక్ వల్ల అది మైగ్రేన్‌గా షిఫ్ట్ అయ్యి ఇంకా ప్రాబ్లమ్‌ని తీసుకొస్తుంది కాబట్టి వాటికి దూరంగా ఉండండి.
ఓకే.
ఓకేనా?
Thank you ma'am. Ma'am, మనం చూసుకున్నట్లయితే చిన్న పిల్లల్లో కూడా ఎక్కువగా ఈ మైగ్రేన్ చూస్తూ ఉంటాం. అంటే చాలా స్కూల్‌కెళ్ళే పిల్లలు కూడా తలనొప్పి వస్తుందని కంప్లెయింట్ చేస్తూ ఉంటారు. సో, వాళ్ళల్లో ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిదంటారు?
యూజువల్‌గా ఆ తలనొప్పి ఎందుకొస్తుందనేది ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్‌గా తెలుసుకోవాలమ్మా.
ఓకే.
ఎందుకంటే కొంతమంది గ్యాస్ ప్రాబ్లమ్స్ కారణంగా కూడా తలకాయ నొప్పి అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్.
లేదంటే దేని గురించైనా భయపడుతున్నారో, లేదంటే టెన్షన్ పడుతున్నారో, కొంతమందికి పిల్లలకి చెప్పొద్దు గానీ, కొంతమంది పెట్టే ప్రెషర్ కారణంగా వాళ్ళకి బాగా తలకాయ నొప్పొచ్చేస్తుంది. అంటే అదేంటి ఆ పర్టిక్యులర్ ఎగ్జామ్‌లో నేను స్కోర్ చేయాలి.
హ్మ్.
ఆ స్కోర్ సరిగ్గా చేయకపోతే ఇప్పుడు నాకు ఆ స్కాలర్‌షిప్ రావాల్సింది రాదు అని గాని ఏ టైప్ ఆఫ్ టెన్షన్స్ అన్నా అవ్వని.
హ్మ్.
వాళ్ళకి ఆ చిన్న వయసుకే అంత టెన్షన్ పెడుతున్నారంటే it's really very important. అలా చేయొద్దు.
సో, వాళ్ళకి సాధ్యమైనంత వరకు ఫ్రీడమ్ ఉండేలాగా చూసుకోండి. ఫ్రెండ్లీ ఎన్వైర్న్‌మెంట్ ఉండేలాగా చూసుకోండి.
Okay.
అలాగే ఇప్పుడు ఫుడ్ గురించి అంటారా? వాళ్ళకి సాధ్యమైనంత వరకు న్యూట్రిషియస్ ఫుడ్స్ ఎక్కువగా పెట్టాలి.
ఓకే.
ఓకేనా? ఈ పర్టిక్యులర్ జంక్ ఫుడ్స్ కానీ, ఎక్కువగా హైలీ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ వీటన్నిటికి దూరంగా ఉంచి పిల్లలకి హైలీ న్యూట్రిషియస్ ఫుడ్స్ పెట్టండి.
Okay.
ఒకవేళ వాళ్ళు అడుగుతున్నారు ఈ టైప్ ఆఫ్ ఫుడ్ వాళ్ళకి కావాలని, make it in your home itself. ఇప్పుడు ఒక పానీపూరి కావాలని అడుగుతున్నా, మీ ఇంట్లో మీరు తయారు చేసుకొని పెట్టండి. అది కూడా మసాలా అవి తక్కువగా వేసి మీరు పానీపూరి ఇంట్లో తయారు చేసుకోండి.
ఓకే.
పానీపూరి ఈ రోజుల్లో చాలామంది నేర్చుకున్నారు.
అవును.
కోవిడ్ టైం అని చెప్పొద్దు కానీ మనకు చాలా నేర్పించింది కదా!
అవును.
సో, అలాంటివి చేయండి. లేదంటే కొన్ని కట్లెట్స్ లాంటివి చేసి పెట్టండి. ఏదైతే కట్లెట్స్ మీరు చేస్తారో వాటిలో హై వెజిటబుల్స్ ఎక్కువగా వేసుకొని చేసుకోండి.
ఓకే.
లైక్ యూజ్ చేసే పొటాటోతో పాటు కొన్ని బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, లేదంటే కొన్ని క్యాబేజ్ కానీ కలర్‌ఫుల్ వెజిటబుల్స్ ఉండేలా చూసుకోండి. అలాంటి హైలీ వెజెస్ ఎక్కువగా వేసుకుంటే అది కలర్‌ఫుల్‌గా ఉండడం కాకుండా పిల్లలు ఇష్టంగా తింటారనమాట.
Okay.
That is what.
Okay. Thank you ma'am. Thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.